మీకే ఇచ్చి వివాహము చేస్తామని.
మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేయడానికి పిల్లని చూసాం. తీరా పిల్లనిచ్చి పెళ్లి చేస్తామంటే వద్దు వద్దు నాకు పెళ్ళొద్దు బాబు, నేను కాశీకి వెళ్ళిపోతానని చెప్పి కాశీ ప్రయాణానికి సిద్ధమైపోయాడండి బాబు. ఇప్పుడు మా మేనల్లుడిని కాశీ ప్రయాణం నుంచి ఆపగలిగేది ఒక్కలేనండి, అదేనండి పెళ్లి కూతురు అన్నయ్య కానీ తమ్ముడు కానీ, అంటే పెళ్లి కొడుకు బావమరిది మాత్రమే ఆపగలుగుతాడు. మరి ఈ అబ్బాయి బావమరుదులు కాశీ ప్రయాణం నుంచి ఆపేసి పెళ్లి దాకా తీసుకొచ్చారా ఈ అబ్బాయిని లేదా? ఈ వీడియోలో మీరు చూసేయండి.
ఏమండి? ఆయన్ని కనుక్కుని ఎక్కడికి వెళ్తున్నారు?
దేనికండి అక్కడికి వెళ్ళి ఏం చేస్తారండి?
ఏమండి? ఏమండి?
ఏమండి, మాకు మీ అయస్కాంతం ఇక్కడ పెట్టుకు మీరు ఎక్కడికి వెళ్ళిపోతే ఎలాగా?
చేసుకోవచ్చు, మన ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. లాగేస్తుంది.
లాగట్లే, ఇట్లా ఇటు వెళ్తున్నారండి, అదే కాశీ పక్కనే ఉంది కాశీ. అప్పుడే వెళ్ళకూడదు.
కాశీ యాత్రకి ఆ వంక మీద వెళ్ళిపోతున్నారు.
ఆ వంక మీద అక్కడ అటు వెళ్ళిపోతుంది.
వృషభ లగ్నంలో మా అక్కయ్య చెల్లాయిని మీకే ఇచ్చి వివాహము చేస్తామని పెద్దల సమక్షంలో నిశ్చయించాం కాబట్టి మీరు కాశీయాత్ర విరమించుకుని వివాహ కళ్యాణ మండపానికి విచ్చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.
లగ్నంలో మా చెల్లాయిని పెద్దల సమక్షంలో కాశీయాత్ర విరమించుకుని కళ్యాణ మండపానికి చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాము.
వెళ్తున్నావా? ఒప్పుకున్నావా? బాబా బాబా బాబా.
ఒప్పుకుంటారా లేదా?
కాశీ కాశీ నడుగు వెళ్ళిపోతున్నాడు. అలాగే అమ్మాయిని చూపిస్తాను అమ్మాయిని చూపిస్తాను అంటారు కానీ చూపించున్నారు అసలు.
ఈ రకంగా కాశీకి ప్రయాణం అయిపోతున్న బావగారిని బావమరుదులు ఆపి పిల్లల నుంచి పెళ్లి చేస్తాం రండి అని కళ్యాణ మండపానికి ఆహ్వానించి తీసుకురావడం అనేది మా పద్ధతిలో, మా సాంప్రదాయ పద్ధతిలో పెళ్ళిళ్ళలో జరిగేటువంటి ఒక అత్యంత సరదా మరియు అత్యంత ముఖ్యమైనటువంటి ఇది ఒక తంతు అనమాట అండి. మీ అందరికీ నచ్చిందండి. మరి ముందు ముందు పెళ్లి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే. మొత్తానికి పెళ్లి కొడుకు అయితే కళ్యాణ మండపానికి వచ్చేస్తున్నాడండి.